Divine sign, దైవ సంకేతం, గురువారం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన నూట పద్నాలుగు మూడు ఐదు వచనములు. సముద్రము దానిని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనుకకు మళ్ళెను. సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యోర్దాను, నీవు వెనుకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది? ఈనాటి దైవాంశము నీకేమి తటస్థించినది? హబక్కూకు మూడు ఎనిమిది. యెహోవా, నదుల మీద నీకు కోపము కలిగినందుననా? సముద్రము మీద నీకు ఉగ్రత కలిగినందుననా? ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు సముద్రం వెనక్కి తిరిగి పారిపోయింది. యోర్దాను నది వెనక్కి మళ్ళింది. ప్రకృతి శక్తులు కూడా దేవుని శక్తికి భయపడి పారిపోవుటకు వాటికి ఏమి సంభవించినదని దేవునినే వాటి మీద నీకు కలిగిన కోపము ఉగ్రత వలన అని ప్రశ్నించిన సందర్భం ఇది. దేవుడు తన ప్రజలను విడిపించడానికి ఆయన చూపించే శక్తికి ప్రకృతి కూడా ఆయన సంకల్పానికి లోబడుతుందని సాక్ష్యం ఇచ్చే వాక్య భాగాలివి. నిర్గమకాండము పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనములలో, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఇశ్రాయేలీలు అద్భుతకరంగా ఎర్ర సముద్రము పాయలు చేయబడి సముద్రమును దాటిన సందర్భం ఇది. మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడగా ఉండెను. యాజకులు నిబంధన మందసమును మోయుచున్నప్పుడు ఇశ్రాయేలీయులంతా యోర్దాను నదిని దాటిన విషయము యెహోషువ మూడు పదిహేడులో చూడగలం. జనులు యెరికో ఎదుటను దాటగా యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యోర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. జనులందరూ యోర్దానును దాటుట తుదముట్టు వరకు ఇశ్రాయేలీయులందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా నలభై మూడు రెండు.
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. దేవుడు మనల దీవించి జలములలో బడి దాటునప్పుడు, నదులలో బడి వెళ్ళునప్పుడు మనకు తోడై ఉండి మనల నడిపించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఆశ్చర్య అద్భుత కార్యములను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ప్రకృతి శక్తులు నీ భయంకర క్రియలను బట్టి నీకు లోబడుచున్నందున నీకు మా స్తోత్రములు. మేము జలములలో బడి దాటునప్పుడు మాకు తోడై ఉండుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.